హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. షార్ట్, మీడియం, ఎల్బో హ్యాండ్స్ ఏ హ్యాండ్కి చంక డౌన్ ఎంత తీసుకోవాలి, లోతు ఎలా మార్క్ చేసుకొని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీ డౌట్ క్లియర్ చేస్తానని. చాలా మంది సిస్టర్స్ అయితే చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. మీరు అడుగుతున్న ప్రతి డౌట్ నేనైతే క్లియర్ చేస్తాను. కొంచెం నాకు టైం ఇస్తే ఒక్కొక్కటిగా ప్రతిదీ మీకు క్లియర్ చేస్తాను మీ డౌట్స్ అన్ని. ఓకే, ఈ హ్యాండ్స్ కటింగ్ వీడియో ఎప్పటి నుండో నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను. రీసెంట్గా ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట, అన్ని రకాల హ్యాండ్స్ అంటే చిన్న సైజు, పెద్ద size, medium size hands cutting చూపించండి, ఏ హ్యాండ్కి ఎంత చంక డౌన్ తీసుకోవాలి అని. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు అన్ని రకాల హ్యాండ్స్ కటింగ్ అలాగే చంక డౌన్ ఎంత తీసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా షార్ట్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. షార్ట్ హ్యాండ్స్ అంటే 5 ఇంచెస్ లోపు షార్ట్ హ్యాండ్స్. ముందుగా ఇటువైపున ఈ చివరన సమానంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, కొత్తగా నేర్చుకునే వారికి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇటువైపున మార్క్ చేసుకొని సమానంగా కట్ చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం మరొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ గుట్టే విధానాన్ని బట్టి మనం ఈ చివరన మార్క్ చేసుకోవాలి. ఒకవేళ హెమ్మింగ్ పట్టీ కోసం అయితే ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఉల్టాయించుకోవడానికి అయితే ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఒకవేళ మనం పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే ఒక పావు ఇంచు సరిపోతుంది మనకి. హెమ్మింగ్ పట్టీ కోసం అయితే ఒక 1 ఇంచు తీసుకుంటే అందులోంచి ఒక పావు ఇంచు హోల్డింగ్ వేసి కుట్టు వేసుకుంటాం కదా, ఒక ముప్పావు ఇంచు మనకు హెమ్మింగ్ పట్టి మనకు హోల్డింగ్ వేసుకొని హెమ్మింగ్ వేసుకోవడానికి. ఈ చివరన ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా పేపర్ కటింగ్ చేసేటప్పుడు మనం క్లాత్ కట్ చేసే సీజర్ కాకుండా ఎక్స్ట్రా ఉన్న సీజర్తో కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పేపర్ కట్ చేసిన తర్వాత మన క్లాత్ అనేది సరిగా కట్ అవ్వదు, తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఓకేనా? ఈ సీజర్తో అయితే నేను క్లాత్ కట్ చేయను, ఇది నా దగ్గర ఎక్స్ట్రా సీజరు, ఇది నేను క్లాత్ కట్ చేసే సీజర్ ఇదన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ మార్క్ చేసుకునేటప్పుడు చూడండి, కింద వైపున కుట్టు కోసం హాఫ్ ఇంచు మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర వదిలిపెట్టి 4 ఇంచుల వరకే మార్క్ చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచు 4.5 ఇంచుల వరకే మార్క్ చేసుకోవాలి. 4 ఇంచుల హ్యాండ్ పొడవు, కుట్టు కోసం మరొక హాఫ్ ఇంచు 4.5 ఇంచులకి మార్క్ చేసుకొని అటు చివర కూడా 4.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని రాకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా, అందుకని ఇటువైపున కూడా సేమ్ 4.5కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ షార్ట్ హ్యాండ్స్కి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మన హ్యాండ్ పొడవు అంటే 5 ఇంచుల లోపు హ్యాండ్ ఎంత పొడవు ఉన్నా ఈ హ్యాండ్స్కి హాఫ్కి తీసుకోవాలి. చూడండి, హ్యాండ్ పొడవు దగ్గర నుండి ఇలా టేప్ పట్టి చూసుకోవాలి. హాఫ్కి ఇలా హోల్డింగ్ వేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. 5 ఇంచుల లోపు ఉన్న ఏ హ్యాండ్కైనా 5 ఇంచులు, 4 ఇంచులు, 3 ఇంచులు ఏ హ్యాండ్ ఎంత ఉన్నా కూడా అందులో హాఫ్కి హోల్డింగ్ వేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ మార్క్ చేసుకుందాం. చంక రౌండ్ మార్కింగ్ కోసం మన చంక రౌండ్ 7 ఇంచులు ఉందనుకోండి, 7 ఇంచుల దగ్గర నుండి అంటే స్టార్టింగ్ పాయింట్ దగ్గర 7 ఇంచుల దగ్గర పెట్టి ఇలా చూసుకోవాలి. మనం మార్క్ చేసుకున్నాం కదా మిడిల్లో, ఈ మిడిల్ వరకు ఇలా చూసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర ఒక 5.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి.
ఈ పక్కనే ఖర్చు కోసం కూడా మరొక 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ చంక డౌన్ దగ్గర మార్కింగ్, హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్, తర్వాత ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ని కలిపేసుకోవాలి. అటువైపు క్లాత్ అతుకు వేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ మార్క్ చేసుకోవడానికి ఈ షోల్డర్ పైన మనం మార్క్ చేసుకున్న దగ్గర షోల్డర్ పైన ఒక 2 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి స్ట్రేట్గా చంక డౌన్ వరకు స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా చూడండి, ఈ మార్కింగ్ వరకు ఇలా స్ట్రేట్గా డ్రా చేసుకొని ఈ షోల్డర్ పైన 2 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ 1 ఇంచ్ దగ్గర నుండి కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా కరువు తిరిగినట్టుగా మార్క్ చేసుకొని ఇక్కడ చంక డౌన్ దగ్గర కూడా కొంచెం లోపల వైపుకి ఇలా మార్క్ చేసుకోవాలి. కింది వైపున కొంచెం కొంచెం ఇలా కరువు తిన్నట్టుగా మార్క్ చేసుకొని చివరి వరకు ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా హ్యాండ్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం 2 ఇంచుల దగ్గర కొంచెం ఇలా కరువు తిన్నట్టు, తర్వాత చంక డౌన్ దగ్గర కొంచెం ఇలా కరువు తిన్నట్టు మార్క్ చేసుకొని ఆ మార్కింగ్లో కలిపేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. రోజు మన క్లాత్ కట్ చేసే సీజర్తో అయితే అసలు పేపర్ కటింగ్ చేసుకోవద్దు. చంక కుట్టే దగ్గర షోల్డర్ పైన ఇలా కట్ చేసుకొని ఇప్పుడు లోతు కట్ చేసుకోవాలి. లోతు ఎలా కట్ చేసుకోవాలి ఇక్కడ చూడండి జాగ్రత్తగా. మనం షోల్డర్ పైన కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్న దగ్గర నుండి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ 1 ఇంచ్కి మార్క్ చేసుకొని మార్కింగ్ దగ్గర నుండి మనం చంక కుట్టు దగ్గర కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్న వరకు ఒక హాఫ్ కిలో మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని చంక కుట్టు దగ్గర కట్ చేసుకున్న దగ్గర నుండి మన షోల్డర్ పైన 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఇలా ఈ మార్కింగ్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా హ్యాండ్ లోతు కట్ చేసుకోవాలి. తర్వాత మీడియం హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. షార్ట్ హ్యాండ్స్ మనం హ్యాండ్ పొడవు ఎంత తీసుకుంటే అందులో ఒక హాఫ్కి చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మీడియం హ్యాండ్స్ మార్కింగ్ చేసుకోవడం చూద్దాం. ఈ చివరన హాఫ్ ఇంచ్కైనా లేదంటే 1 ఇంచ్కైనా ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. హ్యాండ్ పొడవు 5 ఇంచులు, 5 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం కలుపుకొని 5.5 ఇంచులకి ఇలా మార్క్ చేస్తున్నాను. కావాలంటే మనం 6 ఇంచులు, 7 ఇంచులు, 8 ఇంచుల వరకు కూడా మీడియం హ్యాండ్స్ ఇలా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపించడం కోసం మాత్రం నేను 5 ఇంచులని చూపిస్తున్నాను. మీరు కావాలంటే 6 ఇంచులు, 7, 8 ఇంచులు కూడా ఈ కొలత ప్రకారంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. చిన్న హ్యాండ్కి అయితే మనం హ్యాండ్ పొడవులో నుండి హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదా చంక డౌన్కి. ఇప్పుడు ఈ హ్యాండ్కి అయితే మనం ఒక 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. 32 సైజు నడుం లూజు 32 సైజు బ్లౌజ్కి ఇలా 3 ఇంచులకి చంక డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ మార్కింగ్ కోసం నేను ఈ హ్యాండ్కి కూడా 7 ఇంచులే చూపిస్తున్నాను. స్టార్టింగ్ పాయింట్ దగ్గర 7 ఇంచుల దగ్గర పెట్టి ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా చంక డౌన్కి, ఈ మార్కింగ్ వరకు ఇలా పెట్టి చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర మనకి ఎంత ఉంటే అంత చూడండి, 5 ఇంచులు లేదంటే 5.5 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం కూడా ఒక 1.5 ఇంచ్కి ఇలా మార్చేసుకోవాలి. ఇటువైపున కూడా ఒక 1.5 ఇంచ్కి ఇలా మార్చేసుకోవాలి. అక్కడ మనకి క్లాత్ అతుకులు పడుతుంది అనమాట, అక్కడ అతుకులు వేసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ 7 ఇంచులు, హ్యాండ్ లూజ్ దగ్గర 5 ఇంచులు, 5.5 ఇంచులు చూపిస్తున్నా కదా, మీకు ఎంత ఉంటే అంత తీసుకోవచ్చు. 32 సైజు బ్లౌజ్కి ఈ రకంగా చంక డౌన్ 3 ఇంచులకి తీసుకొని మన చంక రౌండ్ ఎంత ఉంటే అంత మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా షోల్డర్ పైన 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని చంక డౌన్ వరకు స్ట్రేట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ షోల్డర్ పైన 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఈ 1 ఇంచ్ దగ్గర నుండి చూడండి కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ చంక డౌన్ దగ్గర కూడా కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా లోపల వైపుకి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ మార్కింగ్లో కలిపేసుకోవాలి ఇలా. ఇప్పుడు చంక కుట్టు దగ్గర నుండి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రేట్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం మార్క్ చేసుకున్నది కూడా ఇలా మార్కింగ్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇది medium hand, medium size hand. 5 ఇంచుల పై వరకు, 5 ఇంచులు, 6, 7, 8 ఇంచుల వరకు కూడా ఇదే రకంగా మనం మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోకి అయితే ఒక లైక్ చేసి వీడియో చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చంక కుట్టు దగ్గర షోల్డర్ పైన ఖచ్చితంగా కట్సిచ్చుకోవాలి. కట్సిచ్చుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఇలా కట్సిచ్చుకోవడం వల్ల మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు లోతు కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ కూడా లోతు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ షోల్డర్ పైన నుండి ఒక 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి చంక కుట్టు వరకు మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మిడిల్లో మార్క్ చేసుకున్న దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మిడిల్ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్లో కలిపేసుకోవాలి లోతు. తర్వాత పై వైపునకి మనం మార్క్ చేసుకున్న షోల్డర్ పైన ఈ మార్కింగ్లో కలిపేసుకోవాలి. మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇటువైపు అటువైపు 0 సైజ్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న ప్రకారంగా లోతు కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసుకున్న పాయింట్ దగ్గర కూడా ఒక కట్స్ ఇచ్చుకోవాలి. మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది లోతు ఎటువైపు కానీ. ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ చివరన ఒక హాఫ్ ఇంచ్ అయినా 1 ఇంచ్ అయినా ఇలా మార్క్ చేసుకోవాలి కుట్టు కోసం. తర్వాత ఎల్బో హ్యాండ్స్ పొడవు ఒక 9 ఇంచులకి మార్చేస్తున్నాను. మనకు కావాలంటే 10 ఇంచులు, 11 ఇంచుల వరకైనా మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఈ చివరన కూడా ఒక 9 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్కి అయితే చంక డౌన్కి 3.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. 32 నుంచి 40 సైజ్ బ్లౌజ్ వరకు చంక డౌన్ ఒక 3.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. 32 కంటే చిన్న సైజు బ్లౌజ్కి అయితే 3 ఇంచులకి సరిపోతుంది. ఈ సైజుకి అయితే 3.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. 32 నుంచి పైకి 34, 36, 38, 40 సైజ్ బ్లౌజ్ వరకు 3.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి చంక డౌన్. ఈ మార్కింగ్ దగ్గర నుండి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ హ్యాండ్ కూడా నేను చంక రౌండ్ 7 ఇంచుల దగ్గరే చూపిస్తున్నాను. మన స్టార్టింగ్ పాయింట్ దగ్గర 7 ఇంచుల దగ్గర పెట్టుకొని మన చంక డౌన్ దగ్గర ఇలా పెట్టి చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. చంక రౌండ్ మీరు తీసుకునే హ్యాండ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మనకి చంక రౌండ్ ఎంత ఉంటే అక్కడ వరకు మీరు మార్క్ చేసుకోండి. నేను మీకు అర్థం కావడం కోసం ఓన్లీ 7 ఇంచుల దగ్గర చూపిస్తున్నాను. అలాగే షోల్డర్ పైన కూడా ఒక 2 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఏ హ్యాండ్కైనా ఒక 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఈ 2 ఇంచుల దగ్గర నుండి మనం చంక డౌన్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ పాయింట్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్చేసుకున్న తర్వాత చూడండి, మన చంక డౌన్ దగ్గర ఇటువైపుకి లైన్ కింది నుండి కొంచెం ఇలా డౌన్కి ఇలా మార్చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ మార్చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మనకి ఎంత ఉంటే అంత. ఇక్కడ 4.5 ఇంచులు, 4 ఇంచులకైనా ఇలా నేను మీకు తెలియడం కోసం మార్చేసి చూపిస్తున్నా. తర్వాత ఖర్చు కోసం కూడా ఒక 1.5 ఇంచుకి మార్చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ పైన మనం మార్చేసుకున్న దగ్గర నుండి చంక రౌండ్ మార్చేసుకోవాలి. మన షోల్డర్ పైన 2 ఇంచుల దగ్గర మార్చేసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ కిలా మార్చేసుకొని ఇక్కడ నుండి ఈ 1 ఇంచ్ దగ్గర నుండి కొంచెం ఇలా కరువు తిన్నట్టుగా మార్చేసుకోవాలి. తర్వాత ఈ చంక డౌన్ దగ్గర కూడా కొంచెం ఇలా హాఫ్ దగ్గర నుండి కొంచెం ఇలా కరువు తిన్నట్టుగా లోపల వైపుకి ఇలా మార్చేసుకోవాలి. తర్వాత ఎల్బో హ్యాండ్స్కి ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం కరువు తిన్నట్టుగా మార్చేసుకోవాలి. చూడండి, కరువు స్కేల్తో మార్చేసుకోవాలి. ముందుగా మీకు ఎలా మార్చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ అంటే మన చంక కుట్టు దగ్గర అలాగే చివర కరెక్ట్గానే ఉంటుంది. ఈ మిడిల్లో మాత్రమే కొంచెం మన కరువు తిన్నట్టుగా ఇలా మార్చేసుకొని కుట్టు వేసేటప్పుడు ఇలా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి కొంచెం కొంచెం ఇలా ఒక పావించు మాత్రమే లోపల వైపుకి వస్తుంది మిడిల్లో. ఇలా ఈ చివరికి వచ్చేసరికి మళ్ళీ సేమ్ అందులో కలిసిపోవాలి. ఇక్కడ నుండి మీకు మార్చేసి చూపిస్తా చూడండి. ఇలా కొంచెం కరువు తిన్నట్టుగా మార్చేసుకొని కుట్టు వేసేటప్పుడు ఇదే విధంగా కరువు తిరిగినట్టుగా కుట్టు వేసుకోవాలి ఎల్బో హ్యాండ్స్కి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎల్బో హ్యాండ్స్ కుట్టు వేసినప్పుడు ఖచ్చితంగా ఇలా కరువు తిరిగినట్టుగా కుట్టు వేసుకోవాలి. లేదంటే మనకు హ్యాండ్ దగ్గర లూజ్ లూజ్గా ఉంటుంది, ఫిట్టింగ్ అనేది నీట్గా కనిపించదు చూడడానికి. ఇప్పుడు మనం మార్చేసుకున్న ప్రకారంగా హ్యాండ్ కట్ చేసుకోవాలి. నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత చంక కుట్టు దగ్గర షోల్డర్ పైన కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. తర్వాత లోతు కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసుకునేటప్పుడు చూడండి, షోల్డర్ పైన మనం ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి చంక కుట్టు వరకు మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ మిడిల్ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కొంచెం కరువు తిన్నట్టుగా మార్క్ చేసుకోవాలి. లోతు మనం మార్క్ చేసుకున్న విధంగా లోతు కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసుకున్న దగ్గర కూడా చిన్నగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Elbow hands, medium hands, short hands. మన వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోద్దు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.